Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోట్ని మనము గర్ల్స్ యూనిఫామ్ అండి. ఇది గర్ల్స్ స్కూల్ లేదా కాలేజ్ యూనిఫామ్ అనమాట. ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తానండి. మీకు ఫ్రంట్ కూడా స్ట్రైట్గా బటన్స్ ప్లాకెట్ రాకుండా క్రాస్గా వస్తుందన్నమాట. ఓకే, ఈ టైప్ మోడల్ మనం చేసుకోవాలంటే ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ చేసుకోవాలండి. లేదా మీకు స్ట్రైట్గా బటన్స్ మామూలు షర్ట్కి ఇచ్చినట్టు ఇస్తాము అని అనుకుంటే దానికి వచ్చేసరికి మీరు స్ట్రైట్గా పేపర్ కట్ చేసుకునే పని లేకుండా డైరెక్ట్ క్లాత్ మీదే కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డ్రా చేసి చూపిస్తున్నాను చూడండి, మన కోట్ ఏ విధంగా వస్తుంది అనేది. ఇలా క్రాస్ వస్తుందన్నమాట. ఓకే, ఈ క్రాస్ పెట్టాలంటే ఖచ్చితంగా మనం ముందు పేపర్ కటింగ్ అనేది చేసుకొని ఉండాలి. లేదు మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటే బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ కూడా చేసుకోవచ్చు. మీకు బిగినర్స్ అయితే మాత్రం ముందు పేపర్ కట్ చేసుకుని తర్వాత పేపర్ని బేస్ చేసుకుని క్లాత్ కట్ చేసుకోవాలన్నమాట. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు మంచిగా కోట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. బయట కుట్టించాలంటే సేమ్ కోట్స్ మీరు కుట్టించాలంటే 400 to 500 అయితే ఛార్జ్ చేస్తారండి సింపుల్గా. ఓకే, ఫస్ట్ ఇక్కడ నేను పేపర్ని తీసుకుని ఒక్క ఫోల్డ్ చేశానండి. పేపర్ని ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందన్నమాట. ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఫస్ట్ ఒక చివరన మీరు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ ఇచ్చేసుకోండి. ఓకే, చివరన మడత పెట్టి కుట్టడం కోసం 1.5 ఇంచులు అయితే వదిలిపెట్టేసి ఇలా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అంటే కోట్కి చివరన మనం ఫోల్డ్ పెట్టి కుడతాం కదా, డబల్ ఫోల్డ్, దానికోసం అనమాట. 1.5 లేదా 2 ఇంచులు కూడా పెట్టచ్చు, మీరు కుట్టేదానిని బట్టి ఎక్స్ట్రా అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ కోట్ యొక్క లెంత్ వచ్చేసరికి 22 ఇంచులు అండి. 22 ఇంచులకి మనము షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని 22.5 ఇంచుల దగ్గరికి మార్క్ పెడుతున్నాను. మీరు ట్రై చేస్తున్నట్లయితే మీ పిల్లలకి లేదా ఎవరికైతే మీరు ట్రై చేస్తున్నారో వాళ్ళ లెంత్ని బట్టి జాకెట్ లెంత్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడైతే పొడవు మార్కింగ్ అయితే మనకు వచ్చేసిందండి. మనం ఇప్పుడు లూజులు, షోల్డర్స్ అన్నీ ఎలా మార్క్ చేసుకోవాలో చూస్తున్నాము. ఫస్ట్ అయితే షోల్డర్ మార్కింగ్ అండి. మనము ఇలాంటి జాకెట్స్ లేదా బ్లేజర్స్ ఇలాంటి వాటికి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అయితే పెట్టాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసరికి 14 ఇంచులు అండి. 14 ఇంచులలో సగం మనకి 7 ఇంచులు వస్తుంది. 7 ఇంచులని ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ దగ్గర నుంచి 7 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ పెట్టేశాను. ఇప్పుడు ఇదే 7 ఇంచులు కూడా మనము చంక డౌను లేదా చెస్ట్ లెంత్ అని కూడా చెప్పొచ్చు. చంక డౌన్ వచ్చేసరికి 7 ఇంచులు మార్క్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర కూడా ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు పైన ఇక్కడ మనం 7 ఇంచుల షోల్డర్ పెట్టాం కదా, ఈ చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని 6.5 ఇంచులు పెట్టండి. ఫుల్ షోల్డర్ పెట్టినప్పుడు కొంచెం చంక డౌన్ దగ్గర తగ్గిస్తే మీకు ఉగ్గులు అట్లా రాకుండా ఉంటుంది.
ఈ విధంగా ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసి కార్నర్లో ఇక్కడ క్రాస్ ఇస్తే మీకు ఆర్మ్ హోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చిన్న సైజ్ వాళ్ళకైతే 1.25, పెద్ద సైజ్ వాళ్ళకైతే 1.5 ఇంచులు చంక రౌండ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.25 పెడుతున్నానండి. ఇది చిన్న సైజ్ కాబట్టి. చిన్న సైజ్ అంటే పొడవులో చిన్న సైజ్ కాదు, లూజ్లో చిన్న సైజ్ అనమాట. ఓకే, ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసరికి 32 ఇంచులండి. మీరు ఇంకా కొంచెం లూజ్ కావాలనుకుంటే లూజ్ కూడా పెట్టుకోవచ్చు. జాకెట్ ఎప్పుడు మన మెజర్మెంట్కి కొంచెం లూజ్గానే పెట్టాలి ఇలాంటి కోట్లు అయితే. 32 ఇంచులలో నాలుగో భాగం 8 వస్తుంది కదా, 8 ఇంచులను అయితే ఇక్కడ నేను మార్క్ చేసుకుంటున్నాను. 8 ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ లూజ్ అనేది యాడ్ చేసుకోవాలండి. కోట్లు ఎప్పుడూ కూడా అంటే ఒంటికి పట్టినట్లుగా వెయ్యం కదా, దానికోసం అన్నట్టు హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ వరకు మనం లూజ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకోవాలన్నమాట. నార్మల్ బ్లౌజెస్ డ్రెస్సులతో వాటితో పోలిస్తే ఇలాంటి కోట్స్కి కొంచెం లూజ్ అనేది యాడ్ చేసుకోవాలి, మర్చిపోకండి. తర్వాత ఆర్మ్ హోల్ షేప్ మనం అన్నిటికీ ఏ విధంగా అయితే డ్రా చేసుకుంటామో అలానే డ్రా చేసుకోవాలండి. ఇక్కడ మనకి పేపర్స్ పైన పెన్ తోటి మార్కింగ్ చేయడం కొంచెం కష్టం అండి. మార్కర్స్ లేదా స్కెచ్ పెన్స్ అలాంటి వాటితో ట్రై చేయండి, మీరు బిగినర్స్ అయినా కూడా నీట్గా వస్తుంది. ఓకేనా, ఆర్మ్ హోల్ ఇచ్చేసాము. ఓకే, ఇప్పుడు ఈ కింది వైపున హిప్ లూజ్ మార్క్ చేసుకోవాలండి మనము. అంటే మనము ఈ కోట్ లెంత్ ఎక్కడి వరకు తీసుకున్నామో ఆ లెంత్ తీసుకున్న దగ్గర మనము లూజ్ కూడా తీసుకుంటాం కదా, అది ఈ లూజ్ కూడా సేమ్ అంతేనండి. ఎగ్జాక్ట్ 32 ఇంచుల్లో నాలుగో భాగం 8 ఇంచులు ఒక హాఫ్ ఇంచ్ లూజ్ అనేది యాడ్ చేశాను. ఈ లూజ్ అందరికీ ఒకేలా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి మనం బాడీ కొలతలు తీసుకున్నప్పుడు కరెక్ట్గా తీసుకోవాలి. తర్వాత పైన షోల్డర్ లైన్ దగ్గర నుంచి 14 లేదా 14.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. అంటే లెంత్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళకైతే 14 ఇంచుల దగ్గర తీసుకుంటే సరిపోతుంది. వేస్ట్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం అన్నమాట. వేస్ట్ లూజ్ వచ్చేసరికి 28 ఇంచులండి. 28 ఇంచుల్లో నాలుగో భాగం అంటే 7 వస్తుంది. 7 ఇంచులకి లూజ్ మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. జాకెట్ మొత్తం కూడా నేను హాఫ్ ఇంచ్ లూజ్ అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి మీ పిల్లలకి. ఫస్ట్ ఏదైనా మనకి వాడుకొని క్లాత్లు ఉంటాయి కదా, అలాంటి వాటిపైన ఒకసారి శాంపిల్ది కుట్టండి. అది ఓకే బాగుంది, మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి మీరు మంచి క్లాత్ పైన ట్రై చేస్తే మీకు మళ్ళీ తర్వాత ఒకవేళ సరిగా రాలేదనుకోండి ఫీల్ అవ్వాల్సినంత పని ఉండదన్నమాట వేస్ట్ క్లాత్ల పైన ట్రై చేస్తే. ఈ చివరిన సైడ్ వచ్చేసరికి హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ వరకు క్రాస్ అనేది తీయాలి. అంటే సైడ్ మీకు ఈ క్రాస్ తీయకపోతే కిందకి దిగి వచ్చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట సైడ్స్, కాబట్టి కొంచెం క్రాస్ అయితే తీయాలి. ఓకే, ఇప్పుడు నెక్ మార్క్ చేసుకుందామండి.
మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసరికి 14లో సగం మనం 7 ఇంచులు పెట్టుకున్నాం కదా. నెక్ విడత వచ్చేసరికి 3 లేదా 2.5 ఇంచుల వరకు పెట్టొచ్చు. అంటే మరి కొంచెం బాగా హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే 3 ఇంచులు, కొంచెం మామూలుగా మీడియంగా ఉన్న వాళ్ళకైతే 2.5, 2.75, ఇంకా హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే 4 ఇంచులు అలా కూడా పెట్టొచ్చు. ఇక్కడ నేనైతే 2.75 ఇంచులు నెక్ విడ్త్ పెట్టానండి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 1.5 ఇంచులు దించాను అనమాట. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసరికి మనకి వి టైప్ వస్తుంది, వి మోడల్ వస్తుంది కదా, దానికోసం 8 లేదా 9 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఎందుకు అనంటే మనం ఇది ఎలాగో కోట్ అంటే డైరెక్ట్ సింగిల్ది వెయ్యం కదా, లోపల పంజాబీ డ్రెస్ వేసి దానిపైన ఈ కోట్ వేస్తాం కాబట్టి నెక్ డీప్ అయినా ఇబ్బంది ఉండదన్నమాట, చూడడానికి బాగుంటుంది కూడా. ఇక్కడ నేనైతే 8 ఇంచులు పెట్టానండి. అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి అయితే మన వీడియో వెళ్తుందన్నమాట, చాలామందికి యూజ్ అవుతుంది. అలాగా నెక్ విడ్త్ దగ్గర నుంచి మనము ఫ్రంట్ నెక్ డీప్ దగ్గరికి క్రాస్గా వి షేప్ అనేది డ్రా చేసుకున్నాము. తర్వాత చంక డౌన్ లైన్ పైన ఇక్కడ ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీసి నెక్ పాయింట్కి క్రాస్గా కలపాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం back part arm hole draw చేసుకున్నాం కదా ఫస్ట్. ఇప్పుడు ఫ్రంట్ ఆర్మ్ హోల్ కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. ఫుల్ షోల్డర్ పెట్టినప్పుడు ఇలా పైన నుంచి మనం లోత్ అనేది కొంచెం ఎక్కువగా తీయాలి. రెగ్యులర్గా తీసేదానికన్నా ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వేసినప్పుడు కొంచెం లోత్ అనేది ఎక్కువగా తీస్తే మీకు ఫ్రంట్లో ఉగ్గులు అట్లా రాకుండా నీట్గా వస్తుంది. ఇంతేనండి. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే మనం back neck, back arm hole cut చేసుకోవాలన్నమాట. లోతులు అట్లా ఏమీ కట్ చేయొద్దు. ఓకే, చూడండి ఇలా అయితే మనం కట్ చేసుకున్నాం కదా. బ్యాక్ నెక్ని కూడా కట్ చేస్తున్నాను. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి పేపర్ ఎలా వచ్చిందో యాజ్ it is ఇలానే మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. అంటే క్లాత్ పైన పేపర్ని పెట్టి కట్ చేసుకోవాలి. అది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ మోడల్ మీకు కోట్స్ కోసం క్లాత్ వచ్చేసరికి ఇక్కడ నేను 1 మీటర్ అయితే తీసుకున్నానండి. ఈ క్లాత్ మనకి పెద్ద పన్నా ఉంటుంది కాబట్టి 1 మీటర్ సరిపోతుంది. కొంచెం బాగా బొద్దుగా ఉండే పిల్లలకైతే 1.5 మీటర్ వరకు కూడా పడుతుందండి. సన్నగా ఉన్న వాళ్ళకైతే 1 మీటర్ క్లాత్లోనే వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు ఇలా మనం ఎలాగో ముందు కట్ చేసిన పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ వెడల్పుకు తగ్గట్టు ఫోల్డింగ్ అనేది చేసుకుంటే క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఇలాగా ఫోల్డింగ్స్ చూసుకోండి, పేపర్ యొక్క ఫోల్డింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకే వైపు ఉండేలాగా చూసుకుని ఇప్పుడు ఈ పేపర్ చుట్టూ ఎలా అయితే ఉందో సేమ్ అలానే దాని చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ back neck, shoulder, arm hole అంతా కూడా యాజ్ it is అనమాట. లేదు మార్కింగ్ చేసుకోకుండా లేదా అక్కడక్కడ పిన్స్ పెట్టుకుని కట్ చేస్తాము అని అనుకుంటే అలా అయినా కట్ చేసేయచ్చు. మీరు కట్ చేయగలము అన్న కాన్ఫిడెన్స్ ఉంటే మార్కింగ్ అక్కర్లేదు, పిన్స్ అక్కర్లేదు, డైరెక్ట్గా పేపర్ మీద పేపర్ చుట్టూ కట్ చేసినా సరిపోతుంది. ఇక్కడైతే నేను ఈ విధంగా మార్క్ చేశాను కదా, దీనిపైన కట్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంతే. ఓకే ఫ్రెండ్స్, మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ పేపర్ తీసుకుని ఏదైతే మనం ఫ్రంట్ లోతు డ్రా చేసుకున్నామో ఆ లోతు అలాగే ఫ్రంట్ వీ నెక్ వస్తుందని చెప్పాను కదా, ఈ వీ నెక్ షేప్ కూడా కట్ చేసేసుకోవాలి ఇలా. ఇంతేనండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నెక్ చంక రౌండ్ తేడా వస్తుందన్నమాట ఇలాగా. ఇప్పుడు మీకు ఇది ఫ్రంట్లో క్రాస్ వస్తుందని చెప్పాను కదా, ఈ క్రాస్ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్కి ఇవ్వాలి. అంటే మీరు రైట్ కావాలనుకుంటే రైట్ కూడా ఇవ్వచ్చండి, మీ ఇష్టము. స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గా కూడా ఇవ్వచ్చు. స్ట్రైట్గా ఇవ్వడానికైతే ఇంకా ఈజీ అనమాట, ఈ క్రాస్ కన్నా కూడా స్ట్రైట్ ఇంకా ఈజీ. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి exact chest hip loose దగ్గరికి ఎంత అయితే ఉందో దానిలో హాఫ్కి మార్క్ చేశాను అనమాట. ఇంతే పెట్టాలని ఏమీ లేదండి, ఈ మార్కింగ్ జస్ట్ ఉజ్జాయింపుగా నేను మీకు అర్థం అవడం కోసం పెట్టాను అంతే. మీరు ఏంటంటే ఆ వి పాయింట్ నెక్ పాయింట్ దగ్గర నుంచి క్రాస్గా మీకు ఎంతవరకు కావాలో అంతవరకు క్రాస్గా ఇచ్చినా సరిపోతుందన్నమాట, మీకు కావాల్సినట్టుగా. ఇంతే పెట్టాలి అని అయితే ఏం లేదు. ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే ఇచ్చేస్తున్నాను నేను వి పాయింట్ దగ్గర నుంచి, ఓకేనా. ఇప్పుడు ఈ మార్కింగ్ ఏదైతే చేసుకున్నామో ఆ మార్కింగ్ పైన కట్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుందని ఇలా నంబర్స్ కూడా నోట్ చేస్తున్నానండి నేను, పీస్ 1 పీస్ 2 అన్నట్టు. చాలా ఈజీ అండి కటింగ్. ఓకే, ఇంతే. ఇప్పుడు వీటిని మనం క్లాత్ పైన పెట్టి ఎలా కట్ చేసుకోవాలన్నది కూడా చూద్దాము. ఓకే, ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్లని క్లాత్ పైన పెట్టి ఎలా కట్ చేసుకోవాలన్నది చూస్తున్నామండి. మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే కట్ చేసామో అదే డైరెక్షన్లో క్లాత్ని ఒకే లేయర్ మీద పెట్టండి. అంటే ఫోల్డింగ్స్ అట్లా ఏమీ వద్దు, జస్ట్ నార్మల్గా పెట్టాలి. మనం బ్యాక్ పార్ట్ని నిలువుగా కట్ చేసాం కదా, అదే నిలువులో మనం ఫ్రంట్లు కూడా తీసుకోవాలన్నమాట. అంటే అడ్డంగా అట్లా వేయకుండా ఒకే డైరెక్షన్లో ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ మనకి ఇవి ఏ షేపు వస్తుందనేది చూసుకుని అదే షేప్లో ప్లేస్ చేయాలి. అంటే మనం ఫస్ట్ వీ నెక్ కట్ చేసాం కదా, అంటే ఎటువైపు పీస్ అటువైపుకే ఉండేలాగా కట్ చేయాలన్నమాట. మీరు ఒకటి ఇటువైపుకి ఒకటి అటువైపుకి పెట్టారనుకోండి, మీకు ఇది రాంగ్ సైడ్ రైట్ సైడ్ అనేది తేడా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా చూడండి, ఇలా నెక్ కట్ చేసాం కదా మనం, ఇదే ఇదే షేప్లో మనం పెట్టుకోవాలన్నమాట. దూరం జరుపుకుంటే సరిపోతుంది మీరు, అంతే. మళ్ళీ పేపర్ని అటు ఇటు ఉల్టా పల్టా అలా వేయొద్దు. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఇది ఎలా అయితే ఉందో యాజ్ it is same అలాగే దాని చుట్టూ కూడా మార్క్ చేస్తున్నానండి. ఆర్మ్ హోల్, సైడ్, షోల్డరు మొత్తం యాజ్ it is mark చేయండి. స్కిప్ చేయకండి, మీరు స్కిప్ చేశారనుకోండి నేను చెప్పిన పాయింట్లు మళ్ళీ మిస్ అవుతారనమాట. అందుకే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు డౌట్ రాదు. చక్కగా ఇంట్లోనే ఉండి అన్ని మోడల్స్ కూడా నేర్చుకోవచ్చు, బయటకు వెళ్ళాల్సిన పని లేకుండా. ఇలా మనం మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇటువైపున మనం ఏదైతే ఓపెన్ చేసామో ఈ ఓపెన్ చేసిన వైపు అంటే కటింగ్ చేసిన వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ అనేది వదులుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఫ్రంట్ బటన్స్ పట్టి అది వస్తుంది కదా, ఒకదాని మీదకి ఒకటి ఎక్కేస్తుంది, అప్పుడు లూజ్ అనేది తగ్గిపోతుంది అనమాట. మనం పీస్ జాయింట్ వేస్తాం బటన్స్ వేయడానికి, అప్పుడు కొంచెం క్లాత్ తగ్గుతుంది. కాబట్టి మనకి ఎంతైతే ఇది ఉందో పేపర్ కటింగ్, దానికన్నా కటింగ్ చేసిన వైపు మాత్రం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా మీకు? హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ కూడా చేసుకోవచ్చండి. 1 ఇంచ్ వేస్తే మీకు ఫ్రంట్లో లూజ్ ఎక్కువగా యాడ్ అవుతుంది అనమాట, అంతే, ఇంకేం లేదు. ఓకేనా? ఇప్పుడు ఒక పీస్ డ్రా చేసుకున్నాం కదా, ఈ రెండవ పీస్ కూడా నేను డ్రా చేసేసానండి. ఆ కటింగ్ చేసిన వైపు మాత్రమే ఎక్కువ ఉంచానన్నమాట. ఓకేనా? ఇంతే. ఇప్పుడైతే మనం మార్కింగ్ చేసుకున్న వాటిపైన కట్ చేసేద్దాము. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను కట్ చేశానండి. ఒరిజినల్ సైడ్స్ మనం కట్ చేసిన వైపున గుర్తుండడం కోసం రైట్ సైడ్ అన్నట్టు గుర్తు పెట్టుకున్నాను అనమాట, అంతే, ఇంకేమీ లేదు. ఇప్పుడు మనము బకరంని కట్ చేసుకోవాలి. మీ దగ్గర బకరం లేకపోతే పేపర్ క్యాన్వాస్ అయినా యూస్ చేసుకోవచ్చండి. ఇది ఎందుకు అని అంటే ఫ్రంట్లో మనకి బటన్స్ కాజాలు వస్తాయి కదా, దానికోసం అన్నమాట. మనం ఏ షేప్లో అయితే నెక్ ఆ క్రాస్ కట్ చేసామో అదే షేప్లో రావాలి ఇది కూడా మనకి. మీకు ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ వస్తుందండి. మీరు బయట కుట్టిస్తే ఎలా అయితే వస్తుందో మీరు కుట్టుకున్న అలాగే వస్తుంది అనమాట. అంతే, నేను చూపించేదంతా కూడా ప్రాపర్ వేలోనే చూపిస్తున్నాను. ఈ క్రాస్ ఎలా అయితే ఉందో యాజ్ it is అలానే క్రాస్గా డ్రా చేసుకోవాలి. నెక్ షేప్ ఎలా అయితే ఉందో ఆ నెక్ షేప్ని క్రాస్గా డ్రా చేసుకోవాలన్నమాట, ఇలా. ఓకే, దీన్ని ఇంకో మెథడ్లో కూడా కుట్టొచ్చండి. నేను అది వీలైతే మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ సైడ్ షోల్డర్ దగ్గర ఇలా లైన్ వేసుకోండి, కింది వైపున కూడా ఇలా లైన్ వేసుకోండి. అంటే మనకు కావాల్సిన లెంత్ వరకు లైన్ వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ క్లాత్ని తీసేసి ఈ పీస్ని కట్ చేసుకుందాం. ఈ పీస్ని ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలి మనం, ఒక 1 ఇంచు లేదా 1.5 ఇంచు ఉండేలాగా విడ్త్ పెట్టి కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వచ్చేసి 1.25 పెడుతున్నాను అనమాట. మరి 1.5 అన్నా పెద్దదైపోతుంది కాబట్టి 1.25 పెట్టేసి కట్ చేసుకుంటాను. సేమ్ అదే షేప్లో 1.25 1.25 మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మార్క్ చేసుకోవాలి.
ఇది బకరం అండి, షర్ట్ కాలర్ బకరం అంటే ఇస్తారు మీకు. పేపర్ క్యాన్వాస్ వేరు, బకరం వేరు అనమాట. ఈ బకరం అనుకోండి మనకి షర్ట్లకి కాలర్స్కి, అలాగే ప్యాంట్కి నడుం బెల్ట్కి వాటికి, లెహెంగాస్ యొక్క నడుం బెల్ట్కి వాటికి వాడతాము దీన్ని. మీటర్ వచ్చి 40 are 40 rupees ఎంతో ఉంటుందండి ఇది, నాకు సరిగా ఐడియా లేదు. నేను వెళ్ళినప్పుడు మొత్తం ఎక్కువ ఎక్కువ మొత్తంలో తెచ్చుకుంటాను కాబట్టి నేను కాస్ట్ అంత చూడను. ఓకే, ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న దానిపైన కట్ చేసేసుకుంటున్నాము. ఓకే, ఈ పీస్ అయితే నేను కట్ చేసేసానండి. ఇప్పుడు రెండవ సైడ్ ఉంది కదా, దానికి కూడా కట్ చేసుకుందాము. చూడండి, ఒరిజినల్ సైడ్ అనేది పైకి పెట్టండి. అలాగే ఈ బకరంకి ఒక వైపున షైనింగ్ ఉంటుందండి, స్టార్చ్ లాగా ఉంటుంది. ఆ స్టార్చ్ ఉన్నది మీరు అడుగు భాగం వైపుకి అంటే టేబుల్కి కింది వైపుకు ఉండేలాగా పెట్టి కట్ చేసుకోండి. అర్థమైంది కదా మీకు? అంటే ఈ బకరం పీస్కి ఒకవైపున స్టార్చ్ ఉంటుంది, ఒకవైపు నార్మల్ క్లాత్ లాగే ఉంటుందన్నమాట. ఆ స్టార్చ్ లాగా ఉన్నింది కింద టేబుల్ వైపుకు ఉండాలి, క్లాత్ లాగా ఉన్నది పైన క్లాత్ వైపుకు ఉండేలాగా పెట్టి కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా మీకు? ఇప్పుడు ఇది ఏ షేప్లో అయితే ఉందో సేమ్ అదే షేప్లో ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాము. ఇందాక కట్ చేసిన పీస్ ఎక్కువ క్రాస్ ఉంటుందండి, ఈ పీస్ వచ్చి కొంచెం తక్కువ క్రాస్ ఉంటుందన్నమాట. సేమ్ ఇది కూడా అంతే, పైన కింద కూడా ఎంతవరకు కావాలన్నది చూసి అక్కడికి మార్క్ పెట్టేసుకున్నాము. ఇది కూడా 1.25 ఇంచు విడుతుండేలాగా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటాము. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇప్పుడైతే కట్ చేసేస్తున్నానండి. రీసెంట్గా స్కూల్ యూనిఫామ్ షర్ట్ ఒకటి, షర్ట్ నిక్కరు రెండు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో పెట్టానండి. దానికి మంచి వ్యూస్ అయితే వస్తున్నాయన్నమాట. మీరు ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే చెక్ చేసి నేర్చుకోవచ్చు. చాలా సింపుల్గా షర్ట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. అలాగే చిన్నపిల్లల స్కూల్ నిక్కర్ కూడా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను రెండు నెక్లు అయితే కట్ చేసేసాను అనమాట. ఈ విధంగా మనకి ఈ పీసెస్ అనేటివి వస్తాయి. ఇప్పుడు వీటిని మనం క్లాత్ పైన పెట్టి ఎలా కట్ చేసుకోవాలన్నది కూడా చూపిస్తాను చూడండి. మనం ఇందాక ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లు కట్ చేసుకున్నాం కదా, సారీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లు రెండు కట్ చేసుకున్నాం కదా. దానిపైన ఇప్పుడు మనము ఈ క్లాత్ని అయితే సారీ ఇప్పుడు కట్ చేసిన నెక్ పీసెస్ ఉన్నాయి కదా, బకరం పీసెస్లో, వీటిని పెట్టి సేమ్ అవి ఏ షేప్లో అయితే ఉన్నాయో అదే షేప్లో కట్ చేసుకోవాలండి. నెక్ షేప్ కూడా మీరు కరెక్ట్గా చూసుకోవాలి. వి షేప్ మనం పెట్టాం కదా, అదే డైరెక్షన్ ఉండాలన్నమాట. రెండు ఎదురెదురుగా ఉండేలాగా పెట్టి మాత్రమే కట్ చేసుకోవాలి. ఒకటి ఇటు ఒకటి అటు అట్లా పెట్టి కట్ చేసుకుంటే మీకు కుట్టేటప్పుడు రాంగ్ వచ్చేస్తుంది. కాబట్టి మనం ఏ షేప్లో కట్ చేసామో అదే షేప్లో పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా 2 పీసెస్ని కూడా మనం కట్ చేసుకుంటున్నాము. కావాలంటే మనం కుట్టేటప్పుడు దీన్ని ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా కుట్టొచ్చండి. నేను మీకు స్టిచ్చింగ్ వచ్చి తర్వాత చూపిస్తాను.
అలాగే ఇక్కడ మనము ఈ బక్రం పీస్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టుకుని కట్ చేయాల్సి ఉంటుందండి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను మొత్తం ఈ రెండు పీసులను కూడా కట్ చేశాను కదండి. ఇప్పుడు మనం మిగిలినటువంటి క్లాత్లో మనకి ఇది స్లీవ్లెస్ వస్తుంది కదా, అలాగే బ్యాక్ నెక్ ఫినిషింగ్ కోసం అన్నట్టు ఇలా క్రాస్గా ఒక 2 ఇంచుల వెడల్పుతోటి ఈ విధంగా స్ట్రైట్గా లైన్స్ వేసేసుకుని కట్ చేసుకోండి. క్రాస్ పీసులు అండి, నిలువు కాదు అడ్డము కాదు, క్రాస్గా తీసుకోవాలి. ఇవి ఆర్మ్ హోల్ ఫినిషింగ్కి అయితే మనకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ కోట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు స్టిచ్చింగ్ వచ్చి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బ్యాక్ పార్ట్, అలాగే ఇవి వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు, క్రాస్ పీసులు, అలాగే మనకి బటన్ పీసెస్ అండి ఫ్రంట్.